హిందూపూర్ పార్టీ ఆఫీస్ పైన ఏదైతే అటాక్ జరిగిందో ని చాలా బాధాకరంగా ఉంది గతంలో కూడా మనము కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మనము పరిపాలించినాం ఏనాటి కూడా ఏ ఒక నియోజకవర్గంలో కూడా మనం ఎటువంటి టీడీఎఫ్ ఆఫీసులు కానీ ఆఫీసుల పైన కూడా ప్రజాస్వామ్య పద్ధతి పరిపాలన చేసిన ఈ రోజు హిందూపూర్ పార్టీ ఆఫీస్లో చూడండి పరిస్థితి ఎలా ఉంది అంటే వర్క్ గ్లాస్ ఏముందో ఫర్నిచర్స్ ఏముందో అలాగే కంప్యూటర్ సిస్టమ్స్ ఏముందో అవన్నీ కూడా పది కొట్టి టీడీపీ కార్యకర్తలు ఎవరైతే చేసినారో నిజంగా ఇది చాలా ప్రజాస్వామ్యంగా ఉంది చూడండి మన ఈసీ యూత్ నాయకుడు లోకేష్ని ఆయన పైన కూడా దాడి చేసి అలా ఎందుకండి మీరు ఇలా లోపలిపక్షణాలు ఎందుకు ఇవన్నీ కూడా పగలగొడుతున్నారని అడిగితే వాళ్ళ పైన కూడా అటాక్ చేయడం జరిగింది ఈ రోజు నిజంగానే నేను అడుగుతున్నాను కూటమి ప్రభుత్వం ఎప్పుడు గెలిస్తున్నాం అదేవిధంగా సీఎం గారిని మేము అడుగుతున్నాము నిజంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అనేది ఉందా మేము గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా పరిపాలించినారో మేము కేవలం మీ ఎలక్షన్లో మాత్రమే మేము రాజీనామా చేశాం రాజకీయాన్ని అతి దానికి వాడలేదు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పినారు కేవలం ఎలక్షన్స్ లో మాత్రం రాజకీయం చేస్తాం అది అయిన తర్వాత ఎవరు కూడా పార్టీలు అతీతంగా మతాల అతీతంగా సంక్షేమ పథకాలు ఇచ్చిన ఎందుకు చేస్తున్నారని మాకు అసలు అర్థం కావడం లేదు ఇక్కడికి వచ్చి పోలీసు వాళ్ళు కూడా ఆట వాళ్ళు కూడా రెస్పాన్సిబిలిటీ వెళ్ళిపోవడం చాలా బాధాకరంగా ఉంది మన ఎవరైతే మన కార్యకర్తలు అందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఎన్నికల్లో వచ్చినారు ఎన్నికల్లో ఒక ఏదైనా కార్లో వచ్చి అటాక్ చేస్తున్నారు సో అటాక్ చేస్తారు చేసారని చెప్తున్నారు ఎందుకండి ఇట్లా గ్లాస్ పగల కొడుతున్నారు ఇట్లా ఫర్నిచర్స్ పగల కొడుతున్నారు సిస్టమ్స్ పగల కొడుతున్నారు అడిగితే మీరేం చేస్తారని చెప్పి వాళ్ళందరినీ కూడా కట్టి తీసుకొని పోయి వాళ్ళందరి పైన దాడి చేయడం జరిగింది చాలా బాధాకరంగా చాలా అంటే చాలా బాధాకరంగా సెలక్షన్స్ కన్నా చూస్తాం పార్టీ పార్టీ చూస్తా మీరు ఇంత కక్షపూరితమైన చర్యలు ఎందుకు ఇంత కక్షపూరితమైన సాధనలు ఎందుకు హిందుకూర్ నియోజకవర్గంలో ఉన్న బాలకృష్ణ గారు దయచేసి దీనిపైన మీరు స్పందించాలి ఎందుకంటే ఎల్లప్పుడూ కూడా చాలా గౌరవంగానే మిమ్మల్ని ఇది చేసినాం కూడా ఈరోజు ఎస్టీ గారికి కలెక్టర్ గారికి సత్యసాయి జిల్లా ఎస్పీ గారికి కలెక్టర్ గారికి ఒకే మాట మేము చెప్తున్నాం దయచేసి ఎస్పీ గారు ఈ మెరకలు ఎవరైతే ఉన్నారో ఎవరైతే ఈ చర్యలు పాల్పడ్డారో వాళ్ళందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేసి అరెస్ట్ చేస్తూ ఏదైతే కష్టం ఇక్కడ కలిగించిందో దానికి కూడా పరిహారం చెల్లించే విధంగా చేస్తూ ఖచ్చితంగా న్యాయం చేయాలి ఎందుకంటే మంది పైన అటాక్ కూడా జరిగింది ఇలా జరుగుతూ పోతుంటే ఎక్కడ కూడా కు న్యాయానికి కూడా విలు పోతుంది అలా నిజంగా ఇప్పుడు గవర్నమెంట్ ఉందా లేదా అనే ఒక ప్రశ్న అయితే ఉద్భవిస్తూ ఉంది దయచేసి దీనిపైన ఎస్పీ గారు కఠినంగా ఎవరైతే ఈ చర్యలకైతే పాల్పడ్డారో పైన మీరు యాక్షన్ తీసుకున్నాలి ఎందుకంటే కెమెరాస్ ఉన్నాయి ఇవన్నీ కూడా రికార్డింగ్స్ అయినాయి కాబట్టి వెంటనే మీరు దీనిపైన స్పందించాలి ఎస్పీ గారు అని ఎస్పీ గారు ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఎటువంటి ఇటువంటి మళ్ళా ఇటువంటి పునరావృతం కాకుండా ఇటువంటి సంఘటనలు పునరుతం కాకుండా ఎందుకంటే జిల్లా వ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఇటువంటి ఈ సంఘటన దయచేసి దీనిపైన ఎస్పీ గారు వెంటనే పంపించాలని మేడం జరిగిన సంఘటన పైన మీరు న్యాయ చేస్తారా లేదంటే మామూలు పోరాటం డెఫినెట్ గా న్యాయ పోరాటం చేస్తాము ఎస్పీ గారు కలెక్టర్ గారు కంప్లైంట్ అదే విధంగా లీగల్ గాను కూడా దీనిపైన డెఫినెట్ గా మేము చర్యలు తీసుకుంటామని రోజు మీరు కూడా మీడియా అయినా మీరు కూడా తెలియజేస్తున్నారు